నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
మహాదేవ శ్రీమాత్రే నమః. ఫైన్ అమ్మా.
గురుగారు, రేపు ఏకాదశి రాబోతుంది, nirjala ekadashi.
అవును.
ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజు అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
ఇప్పుడు మనకు శుక్లపక్షంలో ఒక ఏకాదశి, అదేవిధంగా కృష్ణపక్షం కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, మొత్తము నెలలో రెండు ఏకాదశులు విన్నరా?
అవును గురు.
అదేవిధంగా సంవత్సరం పొడుగునా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటుంది.
అవును.
ఏదైనా అధిక మాసం లైక్ లాంటిది వచ్చినట్టయితే ఆ రోజు రెండు ఏకాదశులు ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి, దానికి కూడా విశేషం ఉంటుంది. వాస్తవానికి ఏకాదశి అంటేనే ఎంతో అద్భుతంగా మనకు శాస్త్రం చెప్పడం జరుగుతున్నది. శాస్త్రంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు ఉన్నవి దానికి. మరి ఏ రోజు నాడైనా కూడా మీరు ఉపవాసం ఉన్నా లేకున్నా ఏం కాదు, కానీ ఏకాదశి రోజున తప్పకుండా కూడా ఉపవాసం అనేటువంటిది ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది నిర్జల ఏకాదశ లేదా మరొకటా మరొకటా అని కాదు, అసలు ఏ ఏకాదశి అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి ఎందుకు అంటే వాస్తవానికి కూడా మనకు శాస్త్రంలో ఒకసారి ఈ యొక్క ఈశ్వరుని యొక్క ఆలయానికి సంబంధించి ఏదో ఒక సందర్భంలో కాకి ఒక ప్రదక్షిణ చేసిపోతుందంట.
కట్.
ఆ యొక్క దేవాలయం చుట్టూ తిరిగి వెళ్ళిపోయింది. ఆ రోజు ఏకాదశి అయ్యిందంట. ఆ కాకి గత జన్మలో అంటే తాను మరణించిన తర్వాత ఈ యొక్క భగవంతులకు సంబంధించినటువంటిది కానీ లేదా ఈశ్వరుని యొక్క ప్రమద గణాలలో ఒకరిగా చోటు ఇవ్వడం జరిగింది అని చెప్పి కూడా మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కనుక వాస్తవానికి ఏకాదశి అంటేనే ఎంతో విశేషము, అందరూ ఖచ్చితంగా కూడా ఫాస్టింగ్ ఉంటారు.
అవును
కనుక మరి ఇప్పుడు మనకు ఈ యొక్క దశపాపహర దశమి తర్వాత వచ్చేటువంటిది ఈ యొక్క ఏకాదశి.
అవును
జ్యేష్ఠ మాసములో ఇప్పుడు మనకు ఉండేటువంటి యొక్క జ్యేష్ఠ మాసములో మనకు సోమవారం రోజు పదిహేడవ తారీఖు ఉదయము సుమారుగా నాలుగు నలభైకి మొదలవుతున్నటువంటి యొక్క ఏకాదశి మన మంగళవారం రోజు ఆరు ఆరున్నర ప్రాంతంలో మనకి ఈ యొక్క ఏకాదశి ముగుస్తూ ఉన్నది. కనుక ఇది కూడా ఇబ్బందే, మరి ఎప్పుడు ఉండాలి అని. ఇప్పుడు మంగళ కొన్ని కొన్ని క్యాలెండర్లలో మంగళవారం చూపిస్తూ ఉన్నది ఇక్కడ.
చూపిస్తుంది
కనుక nirjala ekadashi రోజు అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉపవాసము, కఠోర దీక్ష చేయాలి అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడింది.
కటిక ఉపవాసం.
కనుక మరి యొక్క నిర్జల ఏకాదశిని వ్యాధులు ఉండేటువంటి వారు అంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ కానీ లేదా బీపీ పేషెంట్స్ కానీ వీరికి అవసరం లేదు. ఎందుకంటే వాస్తవానికి కూడా ఒక వయస్సు అయిపోయిన తర్వాత ఒక fifty plus forty five plus వాస్తవానికి ఒక మనిషికి రెండు మూడు సార్లు భగవంతుడు మనకు గుడ్ ఛాన్స్ అంటే గుడ్ లక్ అనేటువంటిది ఇస్తాడు, good time.
అవును
At the same time bad time కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఒక twenty eighteen to twenty five years లోపు ఒకటి అన్నట్టుగా, thirty to thirty five years లోపు, అదేవిధంగా థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ ఈ వయసులోపు ఖచ్చితంగా మనిషికి వివాహం కానీ లేదా పిల్లలు కానీ లేదా చక్కగా సెటిల్మెంట్ కానీ లేదా మంచి బిజినెస్లో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ లేదా చక్కటి ఉద్యోగాన్ని సంపాదించుకొని వీరి కాళ్ళ మీద వీరు నిలబడడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఉపయో ఉపయోగించుకోకుండా గురువుల మాట వినకుండా కావచ్చును, లేదా ఇంకా వీరి యొక్క జీవితాన్ని ఖరాబ్ చేసుకునేటువంటి వారు కూడా ఉన్నారు. ఇక వారి గురించి అని కాదు, నేను ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ నలభై ఐదు ఇయర్స్ లోపు ఉండేటువంటి వారికి మ్యాక్సిమం ఎలాంటి రోగాలు అయితే ఉండవు, వ్యాధులు అయితే హెల్తీగానే ఉంటారు.
అవును, హెల్తీగా ఉంటారు.
అది జెంట్సా లేడీసా తర్వాత. ఇక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ప్లస్ దాటింది అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని వంశపారంపర్య రోగాలు అనేటువంటిది అటాక్ అవుతూ ఉంటుంది. అవి షుగరా లేదా బీపీయా మరొకటా మరొకట. మరి వీరు తప్పకుండా ఉండాలి. ఎవరైతే చేతన అవుతుందో, శరీరం సహకరిస్తూ ఉన్నదో తప్పకుండా వీరు ఈ యొక్క nirjala ekadashi రోజు నాడు ఉపవాసం ఉన్నట్టయితే ఈ మిగిలిన ఇరవై నాలుగు ఏకాదశులు ఏవైతే ఉన్నాయో సంవత్సరంలో ఈ ఇరవై నాలుగు ఏకాదశులు వచ్చేటువంటి ఫలితం మొత్తము కూడా ఈ యొక్క ఏకాదశిలో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మేము ఉదయము టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకోవాలి, మీకు వద్దు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఈ forty plus forty five plus అంటే లైఫ్ సెటిల్ అయిపోయారు మీరు. ఇప్పుడు చక్కగా ఉన్న అంటే ఫార్టీ ఫైవ్ ప్లస్కే లైఫ్ సెటిల్ అయిపోతుందా, మీరు ఎట్లా నిర్ణయిస్తారని చెప్పి అనాల్సినటువంటి అవసరం లేదు ఇక్కడ. మీరు నేను అందాదా చెప్తున్నా, ఇక్కడ కొందరికి ఫిఫ్టీకి కానీ వివాహం కాని వారు ఉన్నారు, ఫార్టీ ఫైవ్ కూడా వివాహం కాని వారు ఉన్నారు.
అవును
అది వారి కర్మ.
అవును
నేను చెప్పేది ఏమిటి అంటే, నా ముఖ్య ఉద్దేశం ఏంది అంటే మీరు భగవంతుని పేరు చెప్పుకొని మీ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకండి. నేను చెప్పేటువంటి నా ముఖ్య ఉద్దేశం అది ఇక్కడ.
అవును
ఇక్కడ మీకు ఏదో జబ్బు ఉంది, ఇవాళ నిర్జల ఏకాదశి, నేను ఇవాళ ఫాస్టింగ్ ఉంటా, తెల్లవారేసరికల్లా నాకు గొప్ప పుణ్యం వస్తుందంటే నువ్వు హాస్పిటల్లో వండుకుంటావు. విన్నారా? కనుక శరీరం అంతా బాగుంది, భగవంతుని సేవకై అని చెప్పి మీరు ముందుకు వెళ్ళి ఈ యొక్క నిర్జల ఏకాదశిని ప్రారంభించుకోండి. అంతేగాని ఏవో ఇబ్బందులు ఉంటే మాత్రం వద్దు. ఎందుకంటే మీ ముందు మన భగవంతుడు అనేటువంటి వాడు తప్పకుండా మన లోపలనే ఉంటాడు. ప్యూర్ హార్ట్గా ఉండండి. నేను చెప్పేది ఒక్కటే విషయం, ప్యూర్ హార్ట్గా ఒక దీపారాధన చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. ముక్కోటి ఏకాదశికి కొన్ని వేల మందులను తోపుకుంటూ తోపుకుంటూ లోపలికి వెళ్ళి భగవంతుడు దర్శనం చేసుకోవాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా అవసరం లేదని నేను చెప్తా. ప్రతిరోజు ఈశ్వరుడే, ప్రతిరోజు భగవంతుడే. అదే రోజు వెళ్తే పుణ్యం వస్తుందంటే ఇక అది ఇక మనమేం చెప్పలేం. విన్నారా? కనుక నిర్జల ఏకాదశి రోజు కటిక ఉపవాసాన్ని పాటించాలి. పచ్చి మంచినీరు కూడా తాగకుండా ఉండాలి అని చెప్పి మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది. ఆ సమయం ఏమిటి అనేది మనం చెప్పడం జరిగింది. విన్నారా? సోమవారము ఉదయము ఉదాహరణకు ఐదు ఐదున్నర ప్రాంతం నుండి మంగళవారము ఉదయం ఆరు ఆరున్నర ప్రాంతం దాకా ఉంది, నాలుగున్నర సోమవారం ఉదయం అప్పటి నుండి. కనుక సోమవారం రోజే పాటించండి. మంగళవారం రోజు సూర్యోదయం ఉంటున్నప్పటికీ కూడా ఆ రోజుగా ద్వాదశి వచ్చేస్తుంది కనుక పనికిరాదు. మరి ఆ ద్వాదశి రోజు తప్పకుండా జ్యేష్ఠమాసం కనుక ఆ ద్వాదశి రోజు కూడా ఏది ఇట్లా ఉపవాసం ఎవరైతే పాటించి తెల్లవారి మంగళవారం రోజు చక్కగా స్నానాన్ని ఆచరించి బ్రాహ్మణులకు దక్షిణ ఏదో మీకు తోచింది, వస్త్రం కావచ్చును, లేదా ఒక కుండలో నీరు కావచ్చును, లేదా ఒక స్వీట్ బాక్స్ కావచ్చును, లేదా ఏదైనా పసుపు కుంకుమ తీసుకువెళ్ళండి అవసరం. ఇలా తీసుకువెళ్ళి ఆ యొక్క బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. పండ్లు కావచ్చును, లేదా ఒక పూట సాహిత్యం కావచ్చును. అప్పుడు పూర్తి అవుతుంది
ఉపవాసం పూర్తవుతుంది.
ఎందుకంటే ఇంట్లోనే ఉన్నాము, ఏకాదశి మేము ఉపద మన కఠోర దీక్ష చేసి ఉన్నాము, తెల్లారి స్నానాన్ని ఆచరించాము, ఇంట్లో మేము అదేమిటి మరలా తిరిగి భోజనాలు అన్ని చేసుకొని భోజనం చేసామనేది కాకుండా ఈ ఉపవాసం అయిపోయిన తర్వాత తెల్లవారు అంటే మంగళవారం రోజు ఉదయం ద్వాదశి రోజు ద్వాదశి దానం చేసుకోండి. అందువల్ల ద్వాదశి దానం అంటే ఏముంటుంది? సాహిత్య దానమే ఉంటుంది. కనుక సాహిత్య దానంగా చేసుకున్న తర్వాత చక్కగా అప్పటికి పురసమాప్యం అవుతుంది. ఇది ఏదైతే మనకు నిర్జల ఏకాదశికి సంబంధించింది కనుక ఒకటే సింపుల్, ఏం తినకుండా ఉండాలి.
ఓకే.
మరి ఏం తినకుండా ఉండాలి, ఉండగలుగుతారా లేదా అనేది అది మీ మీద ఆధారపడి ఉంటుంది. కొంత శరీరం సహకరిస్తేనే ఉండండి, అంతే.
ఇంట్లో దీపారాధన గురుగారు,
ఎందుకంటే ఎందుకు అంటే అమ్మ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి తప్పకుండా ఆవునేతితో.
ఇంట్లో దీపారాధన చేసుకొని
ఎందుకంటే ఇంతటి దీక్ష ఎందుకు అంటే మీరేం పాపాత్ములని కాదు, కానీ పాపాల నుండి విముక్తి కలుగుతుంది మనకు, అంతే. పాపాల నుండి విముక్తి కలిగేటువంటిది nirjala ekadashi. మహావిష్ణువు అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించుకునేటువంటి రోజు ఇది. కనుక తప్పకుండా అమ్మవారి యొక్క సేవలో ఉండండి. ఇక్కడ ఏదైనా దేవాలయం ఉంది, ఆ దేవాలయంలో ఏమైనా అమ్మవారికి సంబంధించినటువంటి వస్తువులు కడగడమా, తుడవడమా, లేదా ఆ యొక్క దేవాలయము శుభ్రపరచడమా, లేదా ఆ యొక్క దేవాలయానికి సంబంధించి ఏమైనా కుంకుమ నిండుకుందా, పసుపు నిండుకుందా ఏమైనా తీసుకువెళ్ళి ఇవ్వడమా, దీపారాధనకు ఆయిల్ ఇవ్వడమా. మరి nirjala ekadashi ఉంది ఈరోజు, ఈరోజు ఆవు నెత్తితో దీపారాధన చేయండి గురువుగారు అని చెప్పి గర్భగుడిలో నెయ్యి ఇవ్వడమా, ఏది చేసినా పుణ్యమే, మంచి మనసుతో
పుణ్యమే, మంచి అవకాశం రోజు.
అట్లా. ఎందుకంటే ఒకవేళ మాకు ఉపవాసం కుదరదు అని అనుకునేటువంటి వారు ఈ nirjala ekadashi రోజు కనీసము మౌనవ్రతం అన్న పాటించండి. ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంతసేపు మౌనవ్రతాన్ని పాటించండి. ఆ రోజు సత్యం మాత్రమే మాట్లాడండి, అబద్ధం మాట్లాడకండి. ఆ ఒక్కరోజు సత్యం మాత్రమే మాట్లాడండి. అదేవిధంగా శాకాహారం మాత్రం భుజించండి. ఇక తప్పదు అనుకునేటువంటి వారు విన్నారా, వారు ఈ విధంగా ఉండి తప్పకుండా దానం చేసుకోండి రేపు ఉదయము, విన్నారా, అది మంచి ఫలితం ఉంటుంది.
ఉపవాసం లేని వాళ్ళు. ఓకే గురుగారు, ఎవరికి ఏది అవకాశం ఉంటే అది చేసుకోవచ్చు.
అంతే.
నమస్తే.